తిరుమలలో Vaikunta Ekadasi ఏర్పాట్లు జరుగుతున్నాయి. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారు. ఆ పది రోజుల్లో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారి దర్శనానికి తరలి వెళ్తారు. అసలు Vaikunta Ekadasi విశిష్టత ఏంటి? ఈసారి టీటీడీ పెట్టిన కొత్త రూల్స్ ఏంటి? Vaikunta Ekadasi అత్యంత పుణ్యప్రదమైన రోజు. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే Vaikunta Ekadasi అంటారు. ఆ రోజున మహావిష్ణువు గరుడ వాహనదారుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందుకే వైకుంఠ ఏకాదశిని ముక్కోటి Ekadasi అని కూడా పిలుస్తారు. ముక్కోటి Ekadasi రోజే హాలాహలం, అమృతం రెండు పుట్టాయట. ఈ రోజునే శివుడు హాలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని పురాణాలు చెబుతున్నాయి. వైకుంఠ ద్వారం ద్వారా దైవ దర్శనం చేసుకుంటే సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదిన Vaikunta Ekadasi వచ్చింది. తిరుమలలో వైకుంఠ ఏకాదశికి ఏర్పాట్లు చేస్తున్నారు. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారు. ఉత్తర ద్వారం నుంచి శ్రీనివాసుణ్ణి దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలిరానున్నారు. దీంతో టీటీడీ ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేలా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఉత్తర ద్వార దర్శనాలు కల్పించే పది రోజుల పాటు ప్రత్యేక దర్శనాలు రద్దు చేసింది. టోకెన్లు ఉన్న భక్తులను మాత్రమే స్వామివారి దర్శనానికి అనుమతి ఇవ్వనున్నట్లు స్పష్టం చేసింది. టోకెన్లు లేని భక్తులు తిరుమల వెళ్లినా స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం ఉండదు. ప్రత్యేక ప్రవేశ దర్శనాలే కాదు, పిల్లలు, వృద్ధులు, దివ్యాంగులు, ఎన్ఆర్ఐలకు కల్పించే దర్శనాలను కూడా వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే పది రోజుల పాటు రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది టీటీడీ. ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేసినట్లు వెల్లడించింది. క్యూలైన్లలో వేచి ఉండే సమయాన్ని తగ్గించి ఎక్కువ సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తోంది టీటీడీ. గోవిందమాల ధరించిన భక్తులకు కూడా ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవని తెలిపింది. దర్శనం టికెట్లు పొందిన భక్తులు వారికి కేటాయించిన టైం స్లాట్ ప్రకారమే క్యూలైన్ల దగ్గర చేరుకోవాలని సూచించింది. Vaikunta Ekadasi రోజు మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ చైర్మన్లకు ప్రత్యేక దర్శనాలు ఉండవని స్పష్టం చేసింది. మరుసటి రోజు అంటే జనవరి పదకొండవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు దర్శనానికి అనుమతిస్తారు.